కాలేజీలు ఎన్ని డొనేషన్లు తీసుకుంటున్నాయో తెలియదా అని ప్రశ్నించారు. వచ్చే ఏడాది డొనేషన్లు ఎలా వసూలు చేస్తారో చూస్తా అంటున్నారు. మీరు చట్టం గురించి మాట్లాడినప్పుడు నేను కూడా చట్టం ప్రకారమే నడుచుకుంటా అంటున్నారు CM Revanth.
మీరు ఎన్ని డొనేషన్లు తీసుకుంటున్నారు? మీ పిల్లలు చదువుకుంటున్నారు ఇంజనీరింగ్ కాలేజీలలో, మెడికల్ కాలేజీలో ఎంత డొనేషన్ తీసుకుంటున్నారు మీకు తెలియదా? మీ మీ ఈడు ఉన్నోళ్ళు సాక్షి కాదా? ఎట్లా వసూలు చేస్తారో వచ్చే సంవత్సరం డొనేషన్లు అది కూడా చూస్తా. ఏషాలు వేసిర్రు అంటే కుదరదు. ఎవడెవడు ఏ సీట్కి ఎన్ని ఎన్ని డొనేషన్లు తీసుకుంటుర్రో మీరు చట్టం మాట్లాడుతున్నారు కదా, నేను కూడా అన్ని చట్టాన్ని అమలు చేస్తా. పక్కడిబందికి ఇద్దరం కలిసి తారీఖు పెట్టుకొని మీరు మేము ఇద్దరం కలిసి చట్టాన్ని పక్కడిబందిగా అమలు చేద్దాం. రండి, ముందరికి రండి. మీరు ఎన్ని డొనేషన్
సీఎం కామెంట్స్ పై మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి విద్యాసాగర్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. విద్యాసాగర్, ఈ పాటికే అసోసియేషన్లకి, I mean దీని మీద ఫైట్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ మెసేజ్ వెళ్ళి ఉంటుంది. వాళ్ళ ఇమ్మీడియట్ రియాక్షన్ దీని మీద ఏమిటి?
ఎస్, ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే CM Revanth రెడ్డి కాలేజీల బంద్ మీద ఫైర్ అయినటువంటి సమయంలోనే కొద్దిసేపటి క్రితమే ప్రస్తుతం నేను ఉన్నటువంటి ప్రజాభవన్ వద్ద డిప్యూటీ సీఎం తోటి ఆ ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఐదు రోజులుగా కాలేజీలు బంద్ చేయడము, విద్యార్థులు ఇళ్లకే పరిమితం కావడంతో ప్రభుత్వం నుంచి ఒకవైపు చర్చల ప్రయత్నం కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య ఏదైతే ఉందో ఫతి, దానికి సంబంధించినటువంటి ప్రతినిధులంతా కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో ఇప్పుడు చర్చలు నడుస్తున్నాయి. ఎక్స్క్లూజివ్గా లోపల చర్చలకు సంబంధించి ఏదైతే గతంలో పన్నెండు వందల కోట్ల బకాయిలు ఇస్తామన్నారో దాంట్లో మూడు వందలు పే చేశారు, మిగతావి ఇవ్వకపోగా మిగిలిన వాటికి కూడా ఎప్పుడు ఇస్తారు అన్నది ఒక డేట్ చెప్పలేదన్నటువంటి కారణాలతోటి దాదాపు యాభై శాతం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయి ఇస్తేనే కాలేజీలు ఓపెన్ చేస్తామంటూ చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతం డిప్యూటీ సీఎం దానికి సంబంధించినటువంటి ప్రస్తుత ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఎంత మేరకు చెల్లిస్తామన్నటువంటి అంశాల మీద ఏదైతే ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడుతున్నారో దాదాపుగా నిన్నటి వరకు కూడా ప్రభుత్వం నుంచి సూచాయిగా ప్రైవేట్ కాలేజీలకు అందినటువంటి సమాచారం మేరకు ఒక నాలుగు వందల యాభై కోట్లు అయితే ఇప్పుడు ఇవ్వగలము, అడ్జస్ట్ చేయగలమన్నటువంటి సమాచారం ప్రైవేట్ కాలేజీలకు ఇచ్చినట్టు తెలుస్తుంది. కానీ ఈ రోజు CM Revanth రెడ్డి ప్రెస్ మీట్లో మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా కాలేజీల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడము, ఈ ఇష్యూని ఎంత సీరియస్గా ప్రభుత్వం తీసుకుంటుంది, ఎందుకంటే దాదాపు పద్నాలుగు లక్షల మంది విద్యార్థులకు సంబంధించినటువంటి ఆ భవిష్యత్తు ఐదు రోజులుగా ఇళ్లకే పరిమితమైంది. వారంతా కూడా క్లాసులు బంద్ చేయడంతో ఇంటికే పరిమితమయ్యారు. మరి కొంతమంది ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ హాస్టల్లో చదువుకుంటారు, వారంతా కూడా హాస్టల్లోనే ఉన్నారు. కానీ కాలేజీ యాజమాన్యాలు మాత్రము దాదాపుగా నాలుగున్నర ఏళ్ల నుంచి తమకు రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రాకపోవడంతో మేము తప్పని పరిస్థితుల్లో ఈ బంద్కు వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి చేసేదేమీ లేక ప్రభుత్వం ముందు ఒక డిమాండ్గా కాదు ఒక రిక్వెస్ట్గా పెడుతున్నామంటూ పదే పదే చెబుతున్నప్పటికీ కూడా ప్రభుత్వము దీని మీద స్పందించలేదన్నది వారి యొక్క ఆవేదన. ఇక అదేవిధంగా ప్రస్తుతం సంబంధించి కూడా ఏదైతే అధ్యాపకులకు కావచ్చు, నాన్ టీచింగ్ స్టాఫ్కు కావచ్చు, మేము వేతనాలు ఇచ్చుకుంటూ రావాలి, కాలేజీలకు సంబంధించి వేల కోట్లను అప్పులు తీసుకొచ్చి కాలేజీలు నడిపే పరిస్థితిలో ఉన్నామంటూ వారు చెప్తున్నారు. మరి కాసేపట్లోనే CM Revanth రెడ్డి వ్యాఖ్యల మీద కూడా తాము స్పందిస్తామంటూ కూడా మనకి లోపల నుంచి సమాచారం ఇచ్చారు. డిప్యూటీ సీఎంతో చర్చలు ముగిసిన తర్వాత బయటికి వచ్చి CM Revanth రెడ్డి కామెంట్స్ మీద కాలేజీ యాజమాన్యాలు మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది.
రైట్.
సత్య.